నెల్లూరు నగరంలోని విఆర్సి సెంటర్ నందు 25 సంవత్సరాల స్వీట్స్ రంగంలో అనుభవం కలిగిన ఏకైక స్వీట్స్, పేరుగాంచిన స్వీట్స్ శ్రీ రాధాకృష్ణ స్వీట్స్ న్యూ ఇయర్ మరియు సంక్రాంతి సందర్భంగా తమ ఖాతాదారులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వీట్స్ కొనుగోలుపై ప్రత్యేకమైనటువంటి ఆఫర్లు ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలు సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పాత్రికేయుల సమావేశంలో నిర్వాహకులు బునిగి ఏడుకొండలు, సురేంద్ర కుమార్, బాలసుబ్రహ్మణ్యం తెలిపారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలతో శ్రీ రాధాకృష్ణ స్వీట్స్. మేము నెల్లూరులో 20 సంవత్సరాల అనుభవంతో కొద్ది ముందుకు వెళ్తున్నాము. అలాగే న్యూ వెరైటీస్ డ్రై ఫ్రూట్స్లో కానీ, గీ స్వీట్స్లో కానీ, కొత్త వెరైటీ అప్డేట్లో ఎలా ఇవ్వాలి అని కొద్ది ముందుకు వెళ్తున్నాము. ఒకసారి చేసే బాక్సులు అయితే ఏమి, వెరైటీస్ అయితే ఏమి, రీజనబుల్ రేట్స్ అయితే ఏమి, ఒకసారి మా కస్టమర్ దేవుళ్ళకి నా విన్నపం ఏంటంటే, వచ్చి ఒక్కసారి మమ్మల్ని కూడా ఒకసారి మీరు ఆదరిస్తే బాగుంటుందని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలతో సెలవు తీసుకుంటాను.